Two times Miss India ఫైనల్స్కి వెళ్ళడమే కాకుండా ఫోర్ సబ్ టైటిల్స్ని గెలుచుకుని మోడలింగ్ ఫీల్డ్కి వెళ్ళి ఆ తర్వాత కన్నడలో గిల్లీ చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయం అయింది రైజింగ్ స్టార్ Rakul Preet Singh. తర్వాత నెమ్మదిగా టాలీవుడ్లోకి అడుగుపెట్టిన మొదట్లో కెరీర్ మొత్తం నత్తనడకనే నడిచింది. కానీ తనని తాను ప్రూవ్ చేసుకుంటూ ప్రస్తుతం తెలుగు స్టార్ హీరోల సినిమాల్లో మెరుస్తూ టాప్ హీరోయిన్గా ఎదిగింది ఈ ఉత్తరాది భామ Rakul Preet Singh. అయితే మొదట్లో సందీప్ కిషన్ నటించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ వంటి హిట్ సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఆ తర్వాత రెండేళ్ల వరకు ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. ఆ టైంలో తాను చాలా అవమానాలను ఎదుర్కొన్నానని చెప్పింది రకుల్. సినీ ఇండస్ట్రీలోకి అరంగేట్రం తర్వాత నాకెవరూ రెడ్ కార్పెట్ పరిచే అవకాశాలు ఇవ్వలేదు. నేను ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాను. చాలా సినిమాల్లో ముందు నన్ను తీసుకునేవారు, ఆ తర్వాత నన్ను తీసేసి వేరే హీరోయిన్ను పెట్టుకునేవారు. కొన్ని సందర్భాల్లో అయితే నన్ను ఎందుకు తీసేశారో కూడా కారణం చెప్పేవారు కాదు. ఇవన్నీ నాకు పాఠాలుగా మిగిలాయి. కెరీర్ మొదట్లోనే చాలా షాకులు తిన్నాను. ఇప్పుడు షాకులు తిని తట్టుకోవడం ఎలానో నేర్చుకున్నానని అంటోంది రకుల్. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ నుంచి పండగ చేసుకో వరకు డీ గ్లామర్గానే కనిపించాను. ఆ తర్వాత వచ్చిన బ్రూస్లీ, నాన్నకు ప్రేమతో చిత్రాల్లో గ్లామర్గా కనిపించాను. నాకు నాకు ఏదైనా పాత్ర గురించి చెప్పినప్పుడు అందులో దాని ప్రాధాన్యత గమనిస్తాను, కానీ మేకప్ గురించి పెద్దగా పట్టించుకోనని చెప్పింది రకుల్. ఆల్మోస్ట్ స్టార్డమ్ వచ్చాక ఇప్పుడెందుకు ఈ అమ్మడికి అవమానాలు గుర్తొచ్చాయో మరి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.